Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలోని వెంకినాయుడుపేట ఎంపీపీఎస్ స్కూల్లో ఉపాధ్యాయులంతా తమ పిల్లలను ఎక్స్కర్షన్ తీసుకుని వెళ్ళారు. వైజాగ్లో ఉన్నటువంటి అనేక ప్రాంతాలను తిప్పి వారికి మానసిక ఉల్లాసంతో పాటు అనేక అభిప్రాయాలు వెలికితీసే విధంగా వారిని ఎక్స్కర్షన్ తీసుకుని వెళ్ళామని పిఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు డీజీ నాథ్ తెలిపారు. ఇప్పుడు ఉపాధ్యాయులతో పాటు పిల్లలు తిరుగుతున్న ప్రదేశాల గురించి వివరాలు నాయుడు మనతో వెల్లడించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు డీజీ నాథ్ మనతో మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం.
ఈరోజు MPPS school Venkannaipeta విద్యార్థుల్ని విశాఖపట్నం విజ్ఞాన విహారయాత్రకు తీసుకెళ్ళడం జరిగింది.
Thank you.
మరి ఉపాధ్యాయులందరూ సొంత నిధులతో విద్యార్థుల్ని ముందుగా విశాఖ ఎయిర్పోర్ట్ చూపించడం, తర్వాత జంతు ప్రదర్శనశాలను తీసుకెళ్ళి వివిధ జంతువుల్ని చూపించడం జరిగింది. తర్వాత ఎయిర్ క్రాఫ్ట్ యుద్ధ విమానాన్ని తీసుకెళ్ళడం, అదేవిధంగా సబ్మెరైన్ లోపల కూడా తీసుకెళ్ళి ఇవన్నీ కూడా తీసుకెళ్ళడం జరిగింది. అనంతరం కలెక్టర్ ఆఫీసు, అదేవిధంగా పురాతనమైన కేజీహెచ్ తీసుకెళ్ళిన తర్వాత నేవల్ డాక్యార్డ్, సింధియా మీదుగా వివిధ ప్రదేశాలను కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి ముఖ్యంగా విద్యార్థుల్లో మరి విజ్ఞానాన్ని కలిగించడం కోసం ఈ విహారయాత్ర అనేది, విజ్ఞాన విహారయాత్ర అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల విద్యార్థులు తగిన జ్ఞానాన్ని పెంపొందించడం జరుగుతుంది. వాళ్ళు విశాఖ ఎయిర్పోర్ట్ చూసి విమానాలు, బస్ స్టాప్స్, అలాగే కాంప్లెక్స్ చూస్తారు, రైల్వే స్టేషన్ చూస్తుంటారు. చాలామంది విద్యార్థులు ఎయిర్పోర్ట్ చూడలేదు. అలాగే విమానాలు కూడా చూపించడం కూడా జరిగింది. వాళ్ళు స్వయానుభూతి పొందడం వల్ల వాళ్ళు రాబోయే మరి పాఠాల్లో కూడా ఇవి దీనికి సంబంధించిన వాళ్ళు చూసిన విషయాలు వస్తాయి కాబట్టి వాళ్ళు మరి విద్యాబుద్ధుల్లో అభివృద్ధి చెందడానికి విహారయాత్రలు తోడ్పడతాయని చెప్పి మేము పేర్కొంటున్నాం. Thank you.